హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం నిన్నటి రోజున రాజీవ్ యువ వికాసం అనే ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందికి ఆరు వేల కోట్ల రూపాయలను అరవై నుంచి ఎనభై శాతం వరకు రాయితీకే ఈ యొక్క రుణాలు అనేది లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు, ఒక్కొక్క లబ్ధిదారుడికి నాలుగు లక్షల వరకు మంజూరు చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఏప్రిల్ ఐదో తేదీ వరకు మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఏప్రిల్ ఐదో తేదీ చివరి తేదీ, ఏప్రిల్ ఆరో తేదీ నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు దీనికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఈ వెరిఫికేషన్ తర్వాత జూన్ రెండో తేదీన ఈ యొక్క రాజీవ్ యువ వికాసం అనే పథకానికి సంబంధించిన అర్హుల జాబితా అనేది విడుదల చేసి వారికి సంబంధించి నాలుగు లక్షల వరకు, అంటే వారు ఏదైతే ఈ యొక్క స్కీమ్ కి సంబంధించి అప్లై అనేది చేసుకున్నారో వారికి సంబంధించి ఈ యొక్క సబ్సిడీకి సంబంధించిన రుణాలు అనేది వారికి అయితే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన రుణ పత్రాలు కూడా మంజూరు అయితే చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ఆన్లైన్ లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే చాలా మందికి వారికి సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసే సమయంలో వారికి సంబంధించి రేషన్ కార్డు అనేది వారికి లేని కారణంగా ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే కావటం లేదని చాలా మంది అయితే అడిగారు. దీనికి సంబంధించి ఎందుకు అలా వస్తుందో కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ తెలుసుకునే ముందుగా మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇటువంటి తాజా అప్డేట్స్ అంటే తెలంగాణ ప్రభుత్వం అందజేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు తాజా అప్డేట్ కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే అతి తక్కువ ధరకి మీరు షాపింగ్ అనేది చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇందులో మీరు సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నట్లయితే మీకు ఆటోమేటిక్ గా ఇటువంటి తక్కువ ధరకి ఆఫర్లు అనేది వచ్చిన వెంటనే మీకు లింక్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఈ లింక్ ద్వారా మీరు బుక్ చేసుకున్నట్లయితే అతి తక్కువ ధరకి మీరైతే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు తాజాగా ఇటువంటి అప్డేట్స్ మీకైతే చేస్తూ ఉంటాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మీరైతే ఫాలో అనేది అయితే అవ్వండి. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అందజేస్తున్న రాజీవ్ యువ వికాసం అనే ఈ యొక్క స్కీమ్ కు సంబంధించి నిన్నటి రోజున రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి రెండు లక్షల రూపాయల నుంచి నాలుగు లక్షల వరకు ఈ యొక్క రుణాలు అయితే మంజూరు చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి మీకు సబ్సిడీ అనేది ఎంత వస్తుంది, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేశాను. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే ఈ యొక్క స్కీమ్ కి సంబంధించి ఎవరైతే S C, S T, M B C, B C corporation, M F C, C F M S and B C federation ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఇందులో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఏదైనా సరే ఈ యొక్క లింక్ మీద క్లిక్ చేసినట్లయితే, అంటే గ్రీన్ కలర్ టెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు టోటల్ గా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఈ యొక్క ఏడు కార్పొరేషన్లకు సంబంధించి అంటే ఏడు ఏడు కేటగిరీలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. ఇందులో మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎంబీసీ, అలాగే బీసీ ఫెడరేషన్, మైనార్టీ, అలాగే క్రిస్టియన్ మైనార్టీ, ఇందులో ఏదైతే మీరున్నారో అది క్లిక్ చేయడం చేసుకున్నట్లయితే మీకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది విడివిడిగా మనకైతే పెట్టడం జరిగింది. ఇక్కడ ఉదాహరణకు నాకైతే ఇందులో రిజిస్ట్రేషన్ అయితే లేదు, వేరొకరికి సంబంధించి ఇప్పుడు నేను రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఎవరైతే నాకు తెలిసిన ఒకరికి సంబంధించిన బీసీ కమ్యూనిటీకి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడ నేను బీసీ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ beneficiary registration for B C corporation అయితే రావడం జరిగింది. అదే మీరు ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నేను బీసీ కార్పొరేషన్ కి సంబంధించిన లబ్ధిదారుడికి ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అయితే ఉంది. ఇందులో మనకు టోటల్ గా మనం సెలెక్ట్ చేసుకునే ఆప్షన్లను బట్టి మనం డాక్యుమెంట్లు అయితే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే బెనిఫిషరీ రిజిస్ట్రేషన్ కి సంబంధించి ఇక్కడ మనకు సంబంధించిన ఆధార్ కార్డులో ఎటువంటి పేరు అనేది ఉందో సేమ్ అదే పేరు ఇక్కడ మీరైతే తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. ఆధార్ కార్డు పక్కన పెట్టుకోండి, ఒక్క అక్షరం కూడా తప్పు అనేది లేకుండా మీరైతే ఎంటర్ చేయండి. ఇక్కడ ఎంటర్ అనేది చేయండి. అలాగే ఆధార్ కార్డుకి సంబంధించిన నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆధార్ కార్డులో పేరు అలాగే ఆధార్ కార్డు నంబర్ ఎంటర్ చేసిన వెంటనే మనకు సంబంధించి ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం ఫుడ్ సెక్యూరిటీ కార్డు అంటే రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన నంబర్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఆధార్ నంబర్ అనేది లేకపోయినట్లయితే, అంటే ఈ యొక్క ఆధార్ కార్డుకి రేషన్ కార్డు నంబర్ కనుక లేకపోయినట్లయితే, అంటే అప్లై అనేది చేసుకునే వ్యక్తికి రేషన్ కార్డు కనుక లేకపోయినట్లయితే ఏం చూపిస్తా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ ర్యాండమ్ గా ఒక నంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏదో ర్యాండమ్ గా ఒక ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేశాను. ఇక్కడ పక్కనే క్లిక్ చేసిన వెంటనే ఇన్వాలిడ్ ఆధార్ నంబర్ అయితే వచ్చింది. అంటే ఇటువంటి ఆధార్ నంబర్ అనేది లేదనైతే వచ్చింది. ఇప్పుడు నేను నాకు సంబంధించిన ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఇప్పుడు ఎంటర్ చేశాను, పక్కనే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, ఈ యొక్క ఆధార్ కార్డు నంబర్ మనం ఇక్కడ ఎంటర్ చేసాం కాబట్టి ఈ నంబర్ మీద తెలంగాణ ప్రభుత్వం ఏదైనా సరే రేషన్ కార్డు అనేది జారీ అనేది చేస్తుందా అనేది ఇక్కడ సెర్చ్ అయితే చేస్తుంది. సెర్చ్ అనేది చేసిన వెంటనే రిజల్ట్స్ ఏమైనా వచ్చిందంటే food security card does not existing for this Aadhaar number, your not eligible for register O B M S. అంటే ఈ ఆధార్ నంబర్తో ఎటువంటి రేషన్ కార్డు అనేది లేని కారణంగా మీకు ఈ యొక్క పథకానికి ఇన్ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఎవరికైతే రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్లు అయితే కావడం జరుగుతున్నాయి. ఎవరికైతే రేషన్ కార్డు అనేది లేదో అటువంటి వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే కావడం లేదు. ఇది మీరైతే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీ యొక్క ఆధార్ కార్డుకి రేషన్ కార్డు అనేది లింక్ అనేది అయి ఉంటుందో మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ ఆటోమేటిక్గా ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే కావడం జరుగుతుంది. అసలు మీ ఆధార్ కార్డుకి రేషన్ నంబర్ అనేది లింక్ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ లింక్లో మీకు సంబంధించి ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే లేకపోతే రేషన్ కార్డు నంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క రేషన్ కార్డుకు ఎంతమందికి సంబంధించిన ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నాయో ఇక్కడ మీకైతే చూపిస్తుంది. ఒకవేళ మీరు అప్లై అనేది చేసుకునే వ్యక్తికి సంబంధించిన లింక్ అనేది కాకపోయినట్లయితే మీ కుటుంబ సభ్యులు అందరికీ సంబంధించిన ఆధార్ నంబర్లతో కూడా చెక్ చేయండి. ఏదో ఒక ఆధార్ నంబర్ ఖచ్చితంగా లింక్ అనేది అయి ఉంటుంది కాబట్టి వారి మీరు వారి పేరు మీద దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. అయితే ఇందులో ఖచ్చితంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి మాత్రమే అప్లై అనేది చేసుకునే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకునే వ్యక్తికి సంబంధించిన నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా ఎంతవరకు చదువుకున్నారు అనే దానికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడైతే అప్లై అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ మనకు సంబంధించిన బెనిఫిషియరీ అంటే ఇండివిజువల్గా అంటే సొంతంగా ఈ యొక్క స్కీమ్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీరు బిజినెస్ అనేది చేయాల్సి ఉంది కాబట్టి ఇండివిజువల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఆర్థిక సహాయం రకం చూసుకున్నట్లయితే బ్యాంక్ లింకింగ్ స్కీమ్ అంటే బ్యాంక్ అమౌంట్ అనేది స్కీమ్ కి సంబంధించి అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంది ఇక్కడ సెక్టార్ అలాగే స్కీమ్ టైప్, ఈ రెండు తప్పనిసరిగా మీరైతే గుర్తుపెట్టుకోండి. ఇందులో ఎటువంటి మిస్టేక్ అనేది చేసినా కూడా ఇదే స్కీమ్ కి సంబంధించి మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఉదాహరణకు ఇక్కడ చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ లేకపోతే agro bus animal husbandry, అగ్రికల్ horticulture ఇలా ఏదైతే ఉన్నాయో ఇది ఏదైతే మీరు కావాలి అనుకుంటున్నారో దాన్ని మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అగ్రికల్చర్ సెలెక్ట్ చేసినట్లయితే అగ్రికల్చర్ కి సంబంధించిన ఆప్షన్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. అదే మీరు ఇక్కడ యానిమల్ హస్బెండరీ సెలెక్ట్ చేసినట్లయితే యానిమల్ హస్బెండరీకి సంబంధించి బఫెలో కౌస్ ఇలాంటివన్నీ మీకైతే రావడం జరుగుతుంది. అదే ఇక్కడ మీరు ఇండస్ట్రియల్ సర్వీస్ మీద సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇటువంటి షాపులు అనేది పెట్టుకోవడం కోసం ఇటువంటి వాటి అన్నిటికి సంబంధించి ఎయిర్ కూలర్ మేకింగ్ అలాగే ఆటోమొబైల్ షాప్ లేకపోతే సెల్ ఫోన్ రిపేర్ సెంటర్ ఇటువంటి పెట్టుకోవాలనుకున్నట్లయితే ఇది మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఉదాహరణకు అగ్రికల్చర్ సెలెక్టర్ నేను సెలెక్ట్ చేశాను కాబట్టి ఇక్కడ అగ్రికల్చర్ ఇంప్లిమెంటేషన్కి సంబంధించి ఎయిర్ కంప్రెషన్ ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో నేను యానిమల్ హస్బెండరీ అనేది పెట్టాను కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే కౌస్, బఫెలోస్ ఇటువంటి పెట్టుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ డిఫాల్ట్ గా నేను కౌ అనేది అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. సెలెక్ట్ చేసుకున్న వెంటనే మనకి ఇక్కడ చూడండి, వీరికి సంబంధించి రెండు లక్షల రూపాయల నుంచి నాలుగు లక్షల రూపాయలు మాత్రమే వీరికైతే అందజేస్తారు. అంటే ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయల నుంచి నాలుగు లక్షలు చూపిస్తుంది. మీరైతే మాకు ఎక్కువ కావాలని అయితే మీరైతే ఎక్స్పెక్ట్ చేయొద్దు. మనకు ఈ కనిష్టంగా అంటే తక్కువ రెండు లక్షల వరకు మీకైతే అందజేస్తారు. ఎక్కువలో మీకు నాలుగు లక్షల వరకు మాత్రమే ఈ యొక్క అమౌంట్ మధ్యలో మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ గో బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు నెక్స్ట్ పేజ్ కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి సంబంధించిన లొకేషన్ వివరాలు అంటే ఎక్కడ మనం ఈ యొక్క బిజినెస్ అనేది స్టార్ట్ చేయబోతున్నామో దానికి సంబంధించిన జిల్లా, పంచాయతీ, హెబిటేషన్ అలాగే మండలము, విలేజ్ అనేది మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సెక్టార్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. ఇప్పటికే మనం ఫస్ట్ ఏమైతే సెలెక్ట్ చేసుకున్నామో దానికి సంబంధించిన బ్యాంకింగ్ లింక్ స్కీము అలాగే మనం ఎటువంటి స్కీమ్ అనేది సెలెక్ట్ చేసుకున్నామో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా మనకి ఇప్పటికే ఏం చెప్పారంటే ప్రతి ఒక్కరికి సంబంధించి రెండు లక్షల రూపాయల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు మాత్రమే రావడం జరుగుతుంది. అది ప్రతి ఒక్కరికి సంబంధించి అయితే చూపిస్తుంది. ఇక్కడ మనం ఎంత అనేది మనం యూనిట్ వాల్యూ అనేది ఇస్తాము అంటే రెండు లక్షల రూపాయల నుంచి నాలుగు లక్షల రూపాయల మధ్యలో ఎంత యూనిట్ కాస్ట్ అనేది ఇస్తామో దాన్ని బట్టి మనకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అలాగే బ్యాంక్ లింకింగ్ ఎంత లోన్ అనేది రావడం జరుగుతుందో చూపిస్తుంది. అంటే నేను ఇక్కడ ఏం చేశానంటే యానిమల్ హస్బెండరీకి సంబంధించిన ఆప్షన్ లో నేను పాల వ్యాపారం అనేది చేసుకోవడం కోసం కౌ అంటే ఆవులు అనేది కొనుక్కోవాలి అనుకుంటున్నాను కాబట్టి దానికి సంబంధించి నాకు మూడు లక్షల రూపాయలు అనేది అయితే అవసరం అవుతుంది. ఇక్కడ యూనిట్ కాస్ట్ వాల్యూ నేను మూడు లక్షల రూపాయలు అయితే ఎంటర్ చేశాను. చూశారు కదా, ఇక్కడ నేను మూడు లక్షల రూపాయలు అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ పక్కన క్లిక్ అనేది చేసిన వెంటనే ఆటోమేటిక్ గా ఇక్కడ చూడండి, నాకు సంబంధించి మూడు లక్షల రూపాయలు ఇక్కడ యూనిట్ కాస్ట్ వాల్యూ అనేది సెలెక్ట్ చేసుకున్న వెంటనే సబ్సిడీ అనేది నాకు లక్ష ఎనభై వేల రూపాయలు అనేది ప్రభుత్వం నుంచి వస్తుంది. అలాగే బ్యాంకు లోన్ నాకు ఎంత ఇప్పిస్తారంటే లక్ష ఇరవై వేల రూపాయలు అనేది అయితే అందజేస్తారు. అంటే నాకు టోటల్ గా మూడు లక్షల రూపాయలు అనేది ఈ యొక్క యానిమల్ హస్బెండరీ ద్వారా నేను పాల వ్యాపారం చేయడానికి మూడు లక్షల రూపాయలు నాకైతే అవసరం అవుతాయి. దీనికి సబ్సిడీ డబ్బులు అనేది లక్ష ఎనభై వేల రూపాయలు అనేది నాకు ప్రభుత్వం సబ్సిడీ అనేది అయితే అందజేస్తుంది. ఈ సబ్సిడీ డబ్బులు తిరిగి మీరు ప్రభుత్వానికి కట్టాల్సిన అవసరం లేదు, ఇది ఫ్రీ అని మీరైతే అనుకోండి. ఇక్కడ బ్యాంక్ లింక్ ద్వారా అంటే బ్యాంక్ లోన్ నాకు ఎంత ఇప్పిస్తారంటే లక్ష ఎనభై లక్ష ఇరవై వేల రూపాయలు మాత్రమే అందజేస్తారు. ఈ లక్ష ఇరవై వేల రూపాయలు మాత్రం మీరు తప్పనిసరిగా బ్యాంకులో అయితే చెల్లించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ కూడా అయితే ఉంటుంది. మనకు టోటల్ గా మూడు లక్షల రూపాయల్లో లక్ష ఎనభై వేల రూపాయలు అనేది సబ్సిడీ ఇస్తారు. లక్ష ఇరవై వేలు మనం బ్యాంక్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. బ్యాంక్ లోన్ అనేది మనకైతే అందజేస్తారు. మనకు ఈ యొక్క మూడు లక్షల రూపాయలు అనేది ఏ బ్యాంకులో పడాలి అనే దానికి సంబంధించి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ స్టేటస్ అనేది మనమైతే లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ బ్యాంక్ పేరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, బ్రాంచ్ అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు పాన్ నంబర్ అనేది అయితే చూపిస్తుంది. ఇక్కడ బేసికల్ గా మనకు ఆప్షనల్ అయితే ఇవ్వడం జరిగింది. మనం చివరిలో ఖచ్చితంగా పాన్ కు సంబంధించిన ఫోటో అనేది అప్లోడ్ చేయాలి కాబట్టి వీలైనంత వరకు మీ దగ్గర పాన్ నంబర్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ పాన్ నంబర్ అనేది అయితే ఎంటర్ చేసేయండి. ఇప్పుడు అప్లికెంట్ డీటెయిల్స్ అంటే లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ ఎక్కడైతే ఎంటర్ చేయాలి. ఇప్పటికే మన పేరు, రేషన్ కార్డు నంబర్ అనేది ఎంటర్ చేశాం కాబట్టి ఇప్పుడు తండ్రి లేదా భర్త పేరు ఎక్కడైతే ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎవరైనా సరే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే వికలాంగులు ఎవరైనా సరే ఉన్నట్లయితే ఇక్కడ ఎస్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే వారికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ నంబర్ అయితే మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే నో మీద క్లిక్ చేసినట్లయితే ఎటువంటి డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ నేను అప్లై అనేది చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఎస్ బటన్ మీద నేనైతే క్లిక్ చేసి వారికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ నంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ మీకు సంబంధించిన జెండర్, మీకు సంబంధించిన ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్ గా మనకు ఇక్కడ మెయిన్ గా మనం మూడు డాక్యుమెంట్లకు సంబంధించిన నంబర్లు అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే కుల ధృవీకరణ పత్రానికి సంబంధించి ఇక్కడ మనం ఎటువంటి క్యాస్ట్ అంటే ఇక్కడ బీసీ కాబట్టి బీసీ సెలెక్ట్ చేసుకొని వీరికి సంబంధించిన క్యాస్ట్ రిజిస్ట్రేషన్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అందులో దానికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ లో ఏ పేరు అయితే ఉందో ఆ పేరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మీకు సంబంధించిన సబ్ క్యాస్ట్ నంబర్ కూడా అంటే సబ్ క్యాస్ట్ మీరైతే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే విద్యార్హత అంటే మీకు సంబంధించిన క్వాలిఫికేషన్ ఏందనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ సేవా సెంటర్ ద్వారా మీరు తీసుకోబడిన ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఆదాయ ధృవీకరణ పత్రానికి సంబంధించిన నంబర్, అలాగే అందులో ఏ పేరు అయితే ఉందో ఆ పేరు, అలాగే డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క వయసు, అలాగే యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎంత వస్తుంది, మొబైల్ నంబర్, అలాగే మీకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ఆక్యుపేషన్ అంటే ఎటువంటి పని అనేది మీరైతే చేస్తున్నారు అనేది ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క డీటెయిల్స్ అన్ని ఫిల్ అనేది అయిన తర్వాత మనకు సంబంధించిన అడ్రస్ వివరాలు అయితే అక్కడ అడగడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లోడ్ డాక్యుమెంట్స్, ఇక్కడ మనకు సంబంధించిన బ్రౌజర్ అనేది ఇక్కడ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది కాబట్టి ఫిఫ్టీ కేబీ నుంచి ఫైవ్ హండ్రెడ్ కేబీ మధ్యలో ఈ యొక్క బెనిఫిషరీకి సంబంధించిన రెండు ఫోటోలు మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మొదటిది వచ్చేసి బెనిఫిషరీ అంటే అప్లై అనేది చేసుకునే వ్యక్తికి సంబంధించిన ఫోటో అప్లోడ్ చేయాలి. అలాగే అప్లై అనేది చేసే వ్యక్తికి సంబంధించిన పాన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ప్రతి ఒక్కరికి సంబంధించి ఫోటో అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే పాన్ కార్డు అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అనేది సెలెక్ట్ చేసుకున్నారో వారు వారికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ నంబర్ అనేది పైన అనేది ఎంటర్ చేసి ఉంటాం కాబట్టి ఇక్కడ చూసుకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ దగ్గర ఎస్ మీద క్లిక్ చేసినట్లయితే సదరం సర్టిఫికేట్ నంబర్ అయితే అక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సదరం సర్టిఫికేట్ ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ దగ్గర ఎస్ క్లిక్ చేసి సదరం సర్టిఫికేట్ నంబర్ ఎవరైతే ఎంటర్ చేశారో ఆ వారికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ ఇక్కడైతే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. లేదు నేను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాదు అనుకున్న వారికి సంబంధించి ఇక్కడ సదరం సర్టిఫికేట్ కి సంబంధించి యొక్క ఆప్షన్ మీకైతే రాదు. కేవలం ఇక్కడ మీకు సంబంధించిన ఫోటో అలాగే మీకు సంబంధించిన పాన్ కార్డ్ నంబర్ మాత్రమే ఇక్కడ మీరైతే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ దీనికి సంబంధించిన సెల్ఫ్ డిక్లరేషన్ యొక్క రెండింటి మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రివ్యూ మీద క్లిక్ చేసి అన్ని మీవన్నీ కరెక్ట్ గా ఉన్నాయా లేదా ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. ఏదైనా సరే మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే మరలా బ్యాక్ వచ్చేసి మరలా మీకు సంబంధించిన డీటెయిల్స్ అయితే అప్లోడ్ అయితే చేయండి. ఈ విధంగా మీకు సంబంధించి అప్లై అనేది చేసేసినట్లయితే అప్లికేషన్ సబ్మిట్ అయితే అయిపోతుంది. అయితే ప్రస్తుతానికి దీనికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి ఇంకా టైం అనేది పడుతుంది. ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ నెలంతా రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. ఏప్రిల్ ఐదో తేదీ వరకు మీరు చివరి తేదీ అని ఏప్రిల్ ఐదో తేదీ లోపల మీరు ఈ యొక్క స్కీమ్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఏప్రిల్ ఆరో తేదీ నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు వెరిఫికేషన్ అయితే ఉంటుంది. జూన్ రెండవ తేదీన మాత్రం దీనికి సంబంధించిన మంజూరు పత్రాలు అనేది విడుదల చేసి తెలంగాణ వ్యాప్తంగా ఐదు లక్షల మంది నిరుద్యోగులకు ఆరు వేల కోట్ల రూపాయలు అనేది అరవై నుంచి ఎనభై శాతం సబ్సిడీకి ఈ యొక్క రుణాలు మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో మీకు సంబంధించి తప్పనిసరిగా అప్లై అనేది చేసే సమయంలో మీకు సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అనేది ఎంటర్ చేస్తున్నామో ఒకటికి రెండు సార్లు మీరైతే చెక్ చేసుకోండి. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్లో ఎటువంటి మిస్టేక్ అనేది చేసినా కూడా మీకు అప్లికేషన్ అనేది ఓపెన్ అయితే కాదు. అప్లై అనేది చేసుకునే వారికి సంబంధించి తప్పనిసరిగా రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండే విధంగా చెక్ చేసుకోండి. ఆధార్ నంబర్ అనేది రేషన్ కార్డుకి ఎప్పుడైతే లింక్ అనేది అవుతుందో ఇక్కడ ఆధార్ కార్డు నంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించిన రేషన్ కార్డు నంబర్ అయితే రావడం జరుగుతుంది. రేషన్ కార్డు లేని వారికి సంబంధించి ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ అయితే లేదు. ఎవరైతే బిలో పావర్టీ లైన్ కింద ఉన్నారో వారికి సంబంధించి మాత్రమే ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇది మనకు టోటల్ గా రాజీవ్ యువ వికాసం అనే యొక్క స్కీమ్ కి సంబంధించి. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి ఏదైనా సరే డౌట్లు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క హెల్ప్ డెస్క్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఏదైనా సరే ఫోన్ అనేది చేసి మాట్లాడాలి అనుకున్నట్లయితే ఈ యొక్క నంబర్కు ఫోన్ చేయండి. అది కూడా ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపల మాత్రమే ఈ యొక్క ఫోన్ అనేది వర్క్ అనేది అవ్వడం జరుగుతుంది. మీకు ఏదైనా సరే సందేహాలు కనుక ఉన్నట్లయితే వారు క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క స్కీమ్ కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అందజేస్తున్న అన్ని రకాల స్కీమ్ కి సంబంధించి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ కావాలి అనుకున్నట్లయితే వెంటనే మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎప్పటికప్పుడు ఇక్కడ అప్డేట్స్ మీకైతే అందజేస్తూ ఉంటాను. తప్పనిసరిగా ఈ యొక్క ఛానల్ మీరైతే ఫాలో అనేది అయితే అవ్వండి.